సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతాను తల్లి,
గొంతేదమ్మా?
అమ్మా చక్కగా చెబుతావు తల్లి.
ఎరుక చెబుతాను. జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
పక్క వీధికి వినిపించట్లేదు తల్లి గొంతు.
అమ్మా అమ్మా విన్నారా?
దేశ దేశాలు తిరిగేవాడికి
జరిగిపోయింది, జరుగుతా ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో, పక్క కాలనీకి వెళ్ళొద్దో, పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు.
ఓయమ్మ ఎరుక
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
మధుర పలుకోయమ్మ పలుకు.
కోకెంత చక్కనే నారాప ఎరుకకు కోకకు కోకెంగులు కొనిపోసినారు.
రవికంత చక్కనే నారాప ఎరుకకు
రవికకు రత్నాలు స్థాపించినారు. కోకెంత చక్కనే నారాప ఎరుకకు గొప్పకు కోకెంగులు కొనిపోసినారు. తూర్పు రాజునకును ఎరుకనే చెప్పితే తుంగమళ్ళ తీరవారిచ్చినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే ఉల్లి ఎండ్ల తీరవ.
ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు ఎరుకల సాని? ఈ ఎరుకల సాని మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండమ్మా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడు మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, మీ పద్మావతిని పరిణయమాడాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడు.
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము,
చెప్పే మాట్లాడితే
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారు,
మా ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని
ద్వితీయ కుమార్తె పద్మావతి
మా ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి
వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసులకు ఇచ్చి
కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం ఇచ్చేసి అలివేలు మంగతాయారిని పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో మా నారాయణపురం విచ్చేసి అలివేలు మంగతాయారిని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసి.